నలభై వేల నుండి యాభై వేల వరకు ఇన్వెస్ట్మెంట్ చేసి మీరు monthly three to four lakh rupees earn చేసే బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే మీరు ఇంట్లో నుంచి కూడా ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ బిజినెస్ వచ్చేసి dehydration fruits business అనమాట. Dehydration fruits business చేయాలి అంటే మనకు dehydration ఒక మషిన్ వస్తుంది. ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ లోపల మనం మార్కెట్లో దీన్ని కొనుక్కోవచ్చు. కొనుక్కున్న తర్వాత ఈ బిజినెస్ అనేది మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఇక్కడ ఏంటంటే ఈ యొక్క మార్కెట్ ఇండియాలో ట్వంటీ థౌసండ్ క్రోర్స్ కంటే కూడా ఎక్కువ ఉంది. దీంతో పాటు మీరు మార్కెట్లో వెళ్ళి బల్క్లో ఒకవేళ ఫ్రూట్స్ తీసుకుంటే యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు వస్తుంది. ఆ ఒక్క కేజీ ఫ్రూట్ని మీరు ఇందులో dehydration చేసిన తర్వాత ఆ దాని వెయిట్ వచ్చేసి up to three hundred grams మనకు వస్తుంది. ఆ dehydration చేసిన తర్వాత మళ్ళీ మనం మార్కెట్లో ఒకవేళ అమ్మడానికి వెళ్తే ఆ ప్రైస్ వచ్చేసి six hundred to twelve hundred rupees మనకు అక్కడ పడుతుంది అనమాట అమ్మేటప్పుడు. సో ఇలా మనం ఏంటంటే ఎవ్రీ మంత్ మినిమం చిన్నగా స్టార్ట్ చేసుకొని up to three to four lakhs దాకా ఎవ్రీ మంత్ మనం ఎర్న్ చేసుకోవచ్చు. ఈ బిజినెస్ ఐడియా గురించి మీ యొక్క అభిప్రాయం ఏంటి అనేది కింద కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇంకా దీని గురించి ఒక డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ వీడియో కావాలి అంటే కింద కామెంట్స్లో ఫుల్ వీడియో అని టైప్ చేయండి. ఖచ్చితంగా మీ అందరి కోసం కూడా నేను ఫుల్ వీడియో అనేది చేస్తాను.